పెన్షన్ల పంపిణీలోనూ నీచపు ఆలోచన చేస్తున్న జగన్ ప్రతిపక్షంపై నెప నెట్టడం సరికాదు వృద్ధులకు వెంటనే పెన్షన్లను అందివాలి పెన్షన్ల పంపిణీలో వైకపా దుష్ప్రచారంపై మాజీ మంత్రి అమర్ చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పింఛన్ల పంపిణీకి సంబంధించి ఘాటుగా విమర్శించారు బైకపా నేతలు చేస్తున్న దుష్ప్రచారంపై ఆయన స్పందిస్తూ సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి రాజకీయాలు చేస్తోందని ఎన్నికలకు పెన్షన్లు ఇచ్చేందుకు సంబంధం లేదని ఎన్నికల కోడ్ వస్తుందని తెలుసునని వచ్చిన తర్వాత ఏ విధంగా పేదలకు పింఛన్లు ఇవ్వాలా అనే ఆలోచన చిత్తశుద్ధి ఏమాత్రం జగన్మోహన్ రెడ్డికి లేకపోగా ఈ అంశాన్ని కూడా రాజకీయాలకు వాడుకునే నీచపు ఆలోచన చేస్తున్నారని మామూలుగా ఎన్నికలు వచ్చినప్పుడు అలాంటి నీచపు ఆలోచనలు వాడడం ఆయనకు అలవాటేనని వైకప్ప ప్రభుత్వాన్ని దుగిపెట్టారు ఏది ఏమైనా వాస్తవంగా పెన్షన్ లో డిమాండ్ చేశారు ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి రాజకీయాలు చేస్తే ఎన్నికలకు పెన్షన్లు ఇవ్వడానికి సంబంధం లేదు ఎన్నికల కోడ్ వస్తుందని తెలుసు వచ్చిందని తెలుసు వచ్చిన తర్వాత ఏ రకంగా పేదలకు ముఖ్యంగా వృద్ధులకు ఇన్ టైంలో పెన్షన్ ఇవ్వాలనేటువంటి ఆలోచన చిత్తశుద్ధి ఏమాత్రం ఈ జగన్మోహన్ రెడ్డికి లేకపోయినా దీన్ని కూడా రాజకీయాలకు వాడుకునేటువంటి నీచపు ఆలోచన చేస్తున్నారు ఇప్పుడు వాడటం అలవాటు గత ఎన్నికల్లో వాళ్ళ చిన్న హత్యని రాజకీయాలకు వాడుకు గత ఎన్నికల్లో వైజాగ్లో కోడికత్తి డ్రామా ఎన్నికలకు సంబంధించి ఆడింది జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళ చిన్న ఆయన హత్యను మళ్ళీ తెరమైన తెచ్చిన అంటే సిగ్గు ఎగ్గు కూడా లేకుండా డైరెక్ట్గా స్టేజ్ మీదనే మా చిన్నాయన హత్య ఆ భగవంతునికి వాళ్ళ ఆయనకే తెలిసిన మాట్లాడేటువంటి పరిస్థితి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఐదు సంవత్సరాల అధికారంలో ఉండి సొంత చిన్నాయన చనిపోతే ఆ హత్య గురించి మాట్లాడుతున్నాడంటే వేలగా అతనికి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు అంటే నటన అంటే ఆ ముఖంలో కూడా ఏ ఫీలింగ్స్ ఉండవు చెప్పడానికి అతను నవ్వుతాడా ఏడుస్తాడా లేదు ఇంకేదైనా చెప్తా ఉంది అని అర్థం చేసుకోలేనటువంటి ముఖాన్ని భగవంతుడిచ్చా దాన్ని తీసుకొని ఈరోజు వృద్ధుల పెన్షన్లు కూడా రాజకీయాలకు ముడి పెడతాను వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఇవ్వరేమనే విధంగా చెప్తా ఉన్నాను ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత వాలంటీర్లు ఎట్లుంటారని అనుకుంటాడు అతను అతనికి తెలుసు కదా ముఖ్యమంత్రిగా వాలంటీర్ వ్యవస్థ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అది పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగులు కాదు కాబట్టి వాళ్ళని ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు చేయడం చేయరనేది ఏ చదువుకున్నటువంటి వ్యక్తికి అవగాహన ఉండే వ్యక్తికి అర్థమవుతుంది దానికి సంబంధించి ఈ ఎన్నికలప్పుడు రెండుసార్లు పెన్షన్ ఇవ్వాల్సి వస్తే ఏ రకంగా ఎప్పుడు ఎట్లా ఇవ్వాలనేటువంటి ఆలోచన దానికి ఆ షెడ్యూలు ఆ రకమైనటువంటి ప్లానింగు చేసుకోకుండా ఏదో చంద్రబాబు నాయుడు పైన ఈరోజు మిత్రపక్షం పైన వీళ్ళ వల్ల నేను పెన్షన్ లేనని చెప్పేటువంటి దౌర్భాగ్య పరిస్థితికి తిరుగుతాను ఏంటంటే అతనికి ఓటం పైన ఎంత భయమై భయపడుతున్నాడో ఓడిపోతారని ఎంత భయానికి లోనవుతా ఉన్నాడో ఇది ఒకటే ఉదాహరణ కాబట్టి మేము డిమాండ్ చేసేదల్లా సచివాలయ సిబ్బంది ఉన్నారు గతంలో సచివాలయ సిబ్బంది లేనప్పుడు కూడా పెన్షన్లు బ్రహ్మాండంగా గత ప్రభుత్వంలో చేసాం ఆ ఉండేటువంటి ఎంపీటీ ఆఫీస్లో ఉండే అధికారులు కావచ్చు రెవెన్యూకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు డైరెక్ట్గా ఇంట్లోకి పోయి ఇచ్చినటువంటి సందర్భాలు కూడా కో కొల్లలుగా ఉన్నాయి గత ప్రభుత్వంలో ఈరోజు సచివాలయంలో కావాల్సినంతమంది సిబ్బంది ఉన్నారు అదేవిధంగా నీకు ఎంపీడీఓ ఎంఆర్ఓ ఆఫీసులో కావాల్సినంతమంది సిబ్బంది ఉన్నారు వాళ్ళ ద్వారా ఇచ్చే ప్రయత్నం చేయకుండా అసలు నీ దగ్గర డబ్బులు ఉన్నాయా అని ఆ ఉండే డబ్బులన్నా వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఉందా లేదా ఉండే డబ్బులన్నీ కాంట్రాక్టర్లకి ఏమైనా పేమెంట్లు ఇచ్చేసినావా ఎన్నికలకు ముందు నీకు కావాల్సినటువంటి కాంట్రాక్టర్లకి అంతా కూడా ఇష్టం వచ్చినట్టు పేమెంట్లు ఇచ్చావు దీనికి సంబంధించి వాళ్ళకి పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బులు కూడా కాంట్రాక్టర్లకు పేమెంట్లు ఇచ్చేసి ఆ డబ్బులు లేకుండా వాళ్ళకి ఇవ్వలేకుండా ఈ రకంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం అని అడుగుతా ఉన్నాం అందుకే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఈ అధికారులకు తెలియజేసుకుంటున్నాం ఈరోజు చీఫ్ సెక్రటరీ కావచ్చు ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్లో ఉండేటువంటి ఏ అధికారి కావచ్చు పెన్షన్లు సక్రమంగా సరైన టైంలో ఇవ్వాల ఈరోజు సాక్షిలో కూడా చూశారు ఒక వాళ్ళు రాసినటువంటి న్యూస్ వాళ్ళే రాశారు మూడు రోజులు లేట్ అవుతుంది ఎందుకంటే ఇది మార్చ్ ఎండింగ్ మార్చ్ ఎండింగ్ వల్ల బ్యాంకులన్నీ కూడా క్లోజు బ్యాంకుల్లో సెలవులు కాబట్టి మేము ఇవ్వలేము అనేది సాక్షి దినపత్రికలో కూడా ఒక ఐటెం రాశారు వాళ్ళ పత్రికలోనే ఒక పక్క సాక్షిలో ఎలక్షన్ కమిషన్ పైకి అట్లా రాస్తారు ఇంకొక పక్క సోషల్ మీడియాలో ప్రతిపక్ష పార్టీల పైన నెపమేసే ప్రయత్నం చేస్తారు ఏది ఏం చేసినా వాస్తవంగా వాళ్లకు సక్రమంగా సరైన టైంలో మీరు పెన్షన్లు అందించాలా అదే మా డిమాండు రే ఈ ఎన్నికలప్పుడు మీ అధికారులను పెట్టుకొని కరెక్ట్గా అందించేటువంటి అవకాశం సక్రమంగా అడ్మినిస్ట్రేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఇంకా కొంత మిగిలింది కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం పేదలకు అదేవిధంగా వృద్ధులకు ఇన్ టైంలో వాళ్ళు ఇబ్బంది కలిగించకుండా డైరెక్ట్గా వాళ్లకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు వెంటనే చెల్లించమని చెప్పి మా పార్టీ పరంగా మా పరంగా కూడా డిమాండ్ చేస్తాం